భారత్ మాతాకి. అందరికీ నమస్కారం. ఇవాళ ఏదైతే రాజ్యసభ పదిహేనవ వైస్ ప్రెసిడెంట్ కోసం ఏదైతే ఎన్నికలు జరిగిందో దాంట్లో ఎన్డీఏ కూటమి అద్భుత విజయాన్ని సాధించడం జరిగింది. నాలుగు వందల యాభై రెండు ఓట్లు రావటం అంటే అనితర సాధ్యమైన విజయాన్ని సాధించాం. అలాగే ఇండి ఏదైతే గఠబంధన్ ఉందో వాళ్ళు నిలబెట్టిన క్యాండిడేట్కి మూడు వందల ఓట్లు రావటం ద్వారా ఇవాళ ప్రజలందరూ ఏకపక్షాన ఇవాళ నరేంద్ర మోడీ గారి నేతృత్వాన్ని ఏ విధంగా మద్దతు తెలుస్తున్నారని తెలియజేస్తున్నారనేది మనకి వైస్ ప్రెసిడెంట్ ఎన్నికల ద్వారా తెలుస్తుంది. సిపి రాధాకృష్ణన్ గారు చాలా గొప్ప రాజకీయ నాయకుడు, విద్యావేత్త. ఆయన మహారాష్ట్ర గవర్నర్ గా ప్రస్తుతం ఉన్నారు. అటువంటి సిపి రాధాకృష్ణన్ గారు అద్భుత విజయం పట్ల మొత్తం యావత్ దేశం, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ శ్రేణులు, ఎన్డీఏ కూటమి చాలా ఆనంద హర్షాతిరేకాలతో దాన్ని స్వాగతం పలుకుతుంది. ఇవాళ Rahul gandhi వాళ్ళ టీం అంతా కూడా ఒకసారి తెలుసుకోవాలి. అబద్ధాల ద్వారా ఏదైనా విజయం సాధించవచ్చు అంటే వాళ్ళకి పరాజయాల పరంపర ఇంకా కొనసాగుతుంది. ఇప్పటికైనా గుణపాఠం ఈ యొక్క వైస్ ప్రెసిడెంట్ ఎన్నికల ద్వారా తెలుసుకోవాలని చెప్పి ఇవాళ వైస్ ప్రెసిడెంట్ ఎన్నిక ద్వారా మరొకసారి నరేంద్ర మోడీ గారి నాయకత్వం పట్ల మొత్తం యావత్ దేశం మద్దతిస్తున్న తీరు, అలాగే ఇండి అలయన్స్ నుంచి కూడా అనేక మంది వచ్చి మనకు ఓట్లేసిన తీరు కూడా మన విజయానికి సంకేతం. ఇవాళ అటువంటి ఒక అద్భుత విజయం సాధించిన సందర్భంగా అనంతపురంలో మన ప్రియతమ వైద్య శాఖ మంత్రి మంత్రివర్యులు శ్రీ సత్యకుమార్ గారు, అలాగే మా జిల్లా అధ్యక్షులు రాజేష్ గారు, అలాగే మా సెక్రటరీ రాష్ట్ర సెక్రటరీ సందిరెడ్డి శ్రీనివాస్ గారు, అలాగే రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ కాపు రామచంద్రారెడ్డి గారు, అలాగే చిరంజీవి రెడ్డి గారు, అలాగే మా వైస్ ప్రెసిడెంట్ దేవానంద్ గారికి, అలాగే మా ప్రోగ్రామ్స్ ఇన్ఛార్జ్ శ్రీ పాతూరి నాగభూషణ్ గారికి, అలాగే ఇతర నాయకులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ తప్పనిసరిగా పెద్ద ఎత్తున మనం ఈ కార్యక్రమాన్ని సెలబ్రేట్ చేసుకోవాలి. దీంతో పాటు మొన్ననే ప్రధానమంత్రి గారు ఏదైతే నెక్స్ట్ జనరేషన్ జీఎస్టీ యొక్క పిలిపించారో తద్వారా దేశవ్యాప్తంగా ప్రజలందరికీ, ముఖ్యంగా మధ్యతరగతి చిన్న వ్యాపారస్తులకి పెద్ద ఎత్తున ఊరట, అనేక వస్తువులు సంబంధించిన వాటికి ధరలు తగ్గటం, ఈ విధంగా పెద్ద ఎత్తున మనం సంబరాలు చేసుకునే విధంగా అనేక రకాల కార్యక్రమాలు నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో మనకు వచ్చే తప్పనిసరిగా మనం మరింత ఉత్సాహంతో ముందుకెళ్లాలని అందరికీ తెలియజేసుకున్నాం. భారత్ మాతాకి.